హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు నేను ఇంట్లో పిల్లల స్నాక్స్ కోసం అయితే గులాబ్ జాములు చేస్తున్నాను ఫ్రెండ్స్. దానికోసం అయితే చూడండి, పాలైతే కాసి చల్లార్చుకున్నాను ఫ్రెండ్స్. గులాబ్ జాముల ప్యాకెట్ అయితే ఒకటి తీసుకున్నాను. గులాబ్ జామ్ పిండి అయితే ఓపెన్ చేశాను ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో పిల్లల కోసం స్నాక్స్ ఏం చేస్తారో, మీరు ఇష్టంగా గులాబ్ జాములు తింటారో లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కాసి చల్లార్చుకున్న పాలు పోసి అయితే గులాబ్ జామ్ పిండి కలుపుకుంటున్నాను. గులాబ్ జాములు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పాలైతే గోరువెచ్చగా ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం కలిసే వరకు పిండి కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పాలైతే సరిపోయినాయి. ఇప్పుడు చపాతీ పిండి కన్సిస్టెన్సీలోనైతే పిండి కలుపుకుంటున్నాను. మనం ఎంత సాఫ్ట్గా పిండి కలుపుకుంటే గులాబ్ జాములు ఎక్కడా పగలకుండా మనకు అంత సాఫ్ట్గా అయితే వస్తాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా చపాతీ పిండిలాగా మనం కలుపుకుంటే పిండి ఎక్కడా కూడా మనం ఉండలు చేసినప్పుడు కూడా సాఫ్ట్గా వస్తాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పిండి అయితే సాఫ్ట్గా కలుపుకున్నాను. ఇప్పుడు మనకు సరిపడా సైజులోనైతే ఉండలు చేసుకున్నాం గులాబ్ జాములకి. అన్నీ ఒకే కన్ కన్సిస్టెన్సీలోనైతే చేసుకోవాలి ఉండలన్నీ.
చూడండి ఫ్రెండ్స్, మనం పిండి అయితే సాఫ్ట్గా కలుపుకున్నాం కదా. చూడండి, ఎక్కడా కూడా పగుళ్ళు అనేది రాకుండా మనకి ఉండ అయితే ఎంత సాఫ్ట్గా వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. కట్మా ఉండలు కూడా మొత్తం కలిపి అయితే ఉండలు చేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఉండలు చేయటం అయితే అయిపోయింది. ఇప్పుడు వీటిని అయితే వేపుదాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వాటిని డీప్ ఫ్రై చేయడం కోసం అని చెప్పి ప్యాన్ పెట్టాను. కావాల్సినంత ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. పంచదార పాకం పెట్టుకుందాం ఫ్రెండ్స్. దానికోసం అని చెప్పి గ్లాస్ పంచదార తీసుకున్నాను. రెండు గ్లాసులు వాటర్ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే పాకం పెట్టుకుందాం. ఇవి అంటించి పాకం పెట్టాను ఫ్రెండ్స్. మనకు పాకం అయితే తీగ పాకం లాగా ఏం రావాల్సిన పని లేదు ఫ్రెండ్స్. లైట్ పాకం వస్తే సరిపోతుంది. దానిలోకి అయితే చూడండి ఫ్రెండ్స్, యాలక్కాయలు కూడా వేస్తున్నాను. యాలక్కాయలు పొడి చేసి అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనకు ఆయిల్ అయితే వేడయింది. అయితే డీప్ ఫ్రై చేసుకుందాం. సిమ్ పొయ్యి అయితే సిమ్లో పెట్టుకోవాలి, మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. లేదంటే ఊరికే మనకి కలర్ చేంజ్ అయిపోతాయి ఫ్రెండ్స్. లోన ఉడకదు, సిద్ధలే ఉంటుంది ఫ్రెండ్స్. మనం సిమ్లో పెట్టుకొని లైట్గా డీప్ ఫ్రై చేసుకుంటే లైట్ మంట మీద టేస్ట్ బాగుంటుంది. లోన కూడా మనకైతే సాఫ్ట్గా ఉడుకుద్ది ఫ్రెండ్స్. మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, మాడకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, గులాబ్ జాములు అయితే మనకి ఎంత చక్కగా ఎక్కడా కూడా పగుళ్ళు రాకుండా చక్కగా డీప్ ఫ్రై అవుతున్నాయి కదా. పొయ్యి అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అట్ట సై చక్కగా నీట్గా అయితే డీప్ ఫ్రై అవుతాయి ఫ్రెండ్స్, ఎక్కడా పగుళ్ళు రావు. చూడండి ఫ్రెండ్స్, రెండో వైపు అయితే మనకైతే పంచదార పాకం కూడా రెడీ అయిపోతుంది. మనకు లైట్గా కరిగి లైట్ పాకం వస్తే సరిపోద్ది ఫ్రెండ్స్. ఇది తీగ పాకం అయితే ఏం రావసరం లేదు. గులాబ్ జాములు అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఇట్ట కాలనీ వరకు తీసి అయితే సపరేట్గా పక్కన పెట్టుకున్నాం.
మనకి ఈ కలర్లో కాలితే సరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, గోల్డ్ కలర్లోకి అయితే చక్కగా డీప్ ఫ్రై అయిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్, పంచదార పాకం అయితే మనకు రెడీ అయిపోయింది. కలర్ మారింది చూడండి ఫ్రెండ్స్. లైట్ పాకం అయితే మనకి పంచదార పాకం రెడీ అయిపోయినట్టే. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనకు మొత్తం అయితే ఏగిపోయినాయి. ఈ మొత్తం సపరేట్గా పక్కా తీసేసి తీసి పెట్టేసుకుంటున్నాను. గులాబ్ జాములు ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనకు పంచదార పాకం అయితే రెడీ అయిపోయింది కదా. ఇటువైపు పొయ్యి అయితే ఆపేసుకుందాం. మనకి గులాబ్ జాములు కూడా అయితే రెడీ అయినాయి ఫ్రెండ్స్. ముందుగా డీప్ ఫ్రై చేసుకున్న ఈ మనం ఇవి అయితే పంచదార పాకంలో వేసేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనకి గులాబ్ జాములు అయితే రెడీ అయిపోయినాయి. చూసారా, మనకి జ్యూసీ జ్యూసీగా అయితే ఎంత సాఫ్ట్గా గులాబ్ జాములు రెడీ అయిపోయినాయో. గులాబ్ జాములు ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చక్కగా ఎక్కడా కూడా పగుళ్ళు రాకుండా సాఫ్ట్గా అయితే వచ్చినాయి కదా. గులాబ్ జాములు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.